కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఆదోని నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ అధైర్యపడవద్దని, ఎప్పటికీ వెంట ఉంటానని, ఓడినా గెలిచినా ప్రజలతోనే ఉంటానని, ప్రజాసేవకై ఎప్పుడూ పాల్పడతానని సాయిప్రసాద్ రెడ్డి అన్నారు. ఆయన నివాసంలో కార్యకర్తలు మరియు నాయకులు సమావేశాన్ని నిర్వహించారు. గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు ఓట్లు వేసి సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
కూడా ఆలోచించే పని ఏం లేదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గెలుపోవటంలో దైవాధీనాలు మన చేతుల్లో ఉండు. అలాంటి పరిస్థితుల్లో మీరంతా కూడా బాధపడకుండా ఏది జరిగినా గ్రామాల్లో మీరంతా కూడా ఏ విధంగా రెచ్చిపోకుండా ఉండండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా చూద్దాం, భగవంతుడు ఉన్నాడు. ఇంకా ఏ విధంగా ఈరోజు ఎన్ని పథకాలు ఇస్తారు, ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతారు వాళ్ళు అనేది కూడా ప్రజలు తెలుస్తారు త్వరలోనే. అది మన ఓపికతో ఉంటే ఏమి ఇదే పెద్ద 5 ఏళ్ళు పెద్ద సమస్య ఏం కాదు. ఏదున్నా కూడా మంచి రోజులు వస్తాయి. మళ్ళా మనకి మీ కుటుంబాలు కూడా బాగుంటాయి. ఏ విధంగా కూడా ఆలోచన చేసే పని లేదు.